పాలమూరు-రంగారెడ్డి ప్రాజెక్టు తొంభై శాతం తమ హయాంలోనే పూర్తయినట్లు బీఆర్ఎస్ దుష్ప్రచారం చేస్తోందని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. నీళ్లు నిజాలు పేరిట ప్రజాభవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. పాలమూరు ప్రాజెక్టు పూర్తి చేయడానికి ఎనభై వేల కోట్లు కావాలన్నారు. కేసీఆర్ హయాంలో ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు చేసి ప్రాజెక్టు తొంభై శాతం పూర్తయినట్లు చెబుతున్నారని ఉత్తమ్ మండిపడ్డారు.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చాలా కాలం తర్వాత ప్రెస్తో మాట్లాడుతూ, మరి వాళ్ళు పాలమూరు రంగారెడ్డి విషయంలో తొంభై పర్సెంట్ పనులు చేసినామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. మరి మీరు వచ్చిన తర్వాత తట్టెడు మట్టి ఎత్తలేదు, రూపాయి ఖర్చు చేయలేదు, మీరు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ని ఇగ్నోర్ చేస్తున్నారు, మీరు కృష్ణా బేసిన్ పై ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా మరి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఇగ్నోర్ చేస్తున్నారని ఒక ఆరోపణ చేయడం జరిగింది. ఇది పూర్తిగా అబద్ధం. వారు వాళ్ళు జీవో ఇచ్చింది tenth June twenty fifty twenty fifteen రెండు వేల పదిహేనులో జీవో ఇచ్చింది. ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కాస్ట్ ముప్పై ఐదు వేల కోట్లని, వాళ్ళ హయాంలో ఖర్చు పెట్టింది ఇరవై ఏడు వేల కోట్లు. ఈరోజు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి చేయడానికి పూర్తి స్థాయిలో డిస్ట్రిబ్యూటరీ ఛానల్స్, ఆయకట్టు కాలువలు, ఆయకట్టు పనులు అంతా పూర్తి చేయడానికి మేము లెక్కలతో సహా చూపెడతాం, ఎనభై వేల కోట్లు దాటుతుంది. మరి ఎనభై వేల కోట్ల పనులకి ఇరవై ఏడు వేల కోట్ల పనులు చేసి మేము తొంభై పర్సెంట్ పనులు చేయడం అనేది ఎంత సత్యదూరమైన విషయమో యావత్ తెలంగాణ ప్రజానీకం గమనించాలి. వాళ్ళు ఉదాహరణకి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ విషయం చెప్తాను, రెండు మూడు విషయాలు. రెండు వేల పదిహేనులో జీవో ఇచ్చి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏడేండ్ల తర్వాత పదమూడు సెప్టెంబర్ ట్వంటీ టూ రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో సెప్టెంబర్లో పదమూడో తారీఖున పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మొదటిసారి సిడబ్ల్యూసికి డిపిఆర్ సబ్మిట్ చేసింది. ఆ దాని ఖర్చు చూపెట్టిండ్రు యాభై ఐదు వేల కోట్లు. ఆ యాభై ఐదు వేల కోట్లు కూడా ఆయకట్టు కాలువలకయ్యే ల్యాండ్ అక్విజిషన్ కాస్ట్ లేదు, ఆయకట్టు కాలువలకయ్యే పూర్తి వర్క్ కాస్ట్ లేదు. మరి వాళ్ళు ఈరోజు అంటున్నారు, మరి వాళ్ళు ఆ రోజు దిగిపోయినప్పుడే ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టి పాలమూరు రంగారెడ్డి ద్వారా ఒక్కెకరం ఒక్కెకరానికి కూడా ఆయకట్టుకి నీళ్లు ఇవ్వలేదు. అదేవిధంగా మనం ఏదో పని చేయనట్టుగా ఆ రోజు కేసీఆర్ గారు కానీ తర్వాత హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు. ఆ విషయానికి వస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై ఏడు వేల కోట్లు ఖర్చు చేయడం జరిగింది.